విశాఖ బీచ్ రోడ్డులో అగ్ని ప్రమాదం. ఇంటిలో వెలిగించిన దీపమే అగ్ని ప్రమాదానికి కారణమంటున్న స్థానికులు.
ఫ్రైడే గారికి స్పెషల్ thank you. ఆయన ఫస్ట్ అలర్ట్ ఇచ్చారు, మన బిల్డింగ్ లో ఫ్యూమ్స్ వస్తున్నాయి, ఫైర్ ఉందని. ఆ big thank you to him. Thank you. అది ఫైర్ యాక్సిడెంట్ అండి. పెద్ద ఒక్క ఆమె ఉంటారు అక్కడ. ఆవిడ దీపం పెట్టుకుంటే గాలికి దీపం పడిపోయి మంట అంటుకుందంటే. Building system everything is very very fine. Building ఏం ప్రాబ్లం లేదు, ఎవరికీ లేదు. It was only a small accident. అది కొంచెం డ్యామేజ్ అయిందండి. Thank you. 7, 7:30, 7:30కి.
7.
లేదు లేదు, ఏమీ లేదు, ఎవరికి ఏమీ అవ్వలే. అందులో ఎక్కడ ఫాల్టీ సిస్టమ్స్ లేవు, ఏమీ లేదు. Building is absolutely fine, everything is very good. ఒత్తి ఆ పెద్ద చూసుకోలే, దీపం అక్కడ పెడితే గాలికి పడిపోయి అది అంటుకుంది మంట. ఇప్పుడు బాగున్నది.
వెంటనే పోలీస్ కమిషనర్ గారు కూడా వచ్చారండి వెంటనే.
Yes.
వచ్చారు. అదే, పోలీస్ ఫైర్ డీజీ గారు వచ్చారు. అందరూని వచ్చి ఇమీడియట్ గా యాక్షన్ తీసుకున్నారు. ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మొత్తం అంతా ఫైర్ అంతా కూడా కంట్రోల్లోకి తీసుకొచ్చి ఎక్కడ ఏం ఇబ్బంది లేకుండా చేశారండి. బిల్డింగ్లో అయితే ఏం ఇష్యూ లేదు. ఓన్లీ ఏంటంటే ఫైర్ యాక్సిడెంట్ అని చెప్పేసి కూడా వాళ్ళు సర్టిఫై చేశారన్నమాట. అది సేఫ్టీ మెజర్స్లో కానీ ఇది కానీ ఎక్కడ ఏం ప్రాబ్లం లేదండి. న్యూ బిల్డింగ్ కదా, మొత్తం అంతా కూడా ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ కానీ, తర్వాత ఫైర్ పైప్ లైన్స్ కానీ, everything is intact and everything is perfect. ఏదండి, ఆ ఫ్లాట్లో ఒకలే ఉన్నారండి, మేడం పెద్ద ఆవిడ ఉన్నారు. మిగతా వాళ్ళు ఆటోమేటిక్గా ఈ 96 అపార్ట్మెంట్స్ ఆల్మోస్ట్ ఆల్ అందరూ కూడా everyone are safe. ఎవరికి ఎక్కడ ఎలాంటి ఇబ్బందికరంగానే ఏం లేదు అది. Thank.